శ్రీ సూర్యదేవ నమోస్తుతే. శ్రీ మార్తాండ స్తోత్రం. గాఢాంధకారహరణాయ జగద్ధితాయ జ్యోతిర్మయాయ పరమేశ్వరలోచనాయ మందేహదైత్యభుజగర్వ విభంజనాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. ఛాయాప్రియాయ మణికుండలమండితాయ సురోత్తమాయ సరసిరుహ బాంధవాయ సౌవర్ణరత్నమకుటాయ వికర్తనాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. సంజ్ఞావధు హృదయ పంకజ షట్పదాయ గౌరీస పంకజ భవాచ్యుత విగ్రహాయ లోకేక్షణాయ తపనాయ దివాకరాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. సప్తాశ్వబద్ధ శకటాయ గ్రహాధిపాయ రక్తాంబరాయ శరణాగత వత్సలాయ జాంబూనదాంబూజకరాయ దినేశ్వరాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. ఆమ్నాయ భారభరణాయ జలప్రదాయ తోయాపహాయ కరుణామృత సాగరాయ నారాయణాయ వివిధామర వందితాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. శ్రీ మార్తాండ స్తోత్రం సంపూర్ణం.